హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ శుభవార్త అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క జిల్లాలో కూడా అంగన్వాడీ నోటిఫికేషన్ అనేవి వరుసగా విడుదలవుతున్నాయి. ఏపీ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా ఈ అంగన్వాడీ నోటిఫికేషన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. సో మీరు ఏ జిల్లాలో ఉన్నారో ఖచ్చితంగా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ జిల్లాలో అంగన్వాడీ నోటిఫికేషన్ కూడా పడుతున్నాయి. ఒక 10th class, 7th class చదివిన వాళ్ళకే కాకుండా ఇంటర్మీడియట్, డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరికి కూడా ప్రస్తుతం వచ్చేసి మనకు అంగన్వాడీ ఐసిడిఎస్ కార్యాలయాలలో జాబ్స్ అయితే రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి మనకు ఒక జిల్లాకు సంబంధించింది. అన్ని జిల్లాల్లో సపరేట్ సపరేట్ నోటిఫికేషన్లు అయితే రిలీజ్ అయ్యాయి. ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించినటువంటి పోస్టులే కాకుండా సోషల్ వర్కర్ పోస్టులు, చౌకీదార్ పోస్టులు, ఆయా పోస్టులు, assistant cum data entry operator పోస్టులు, అదేవిధంగా ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్టులు, ఈ విధంగా చాలా రకాల ఉద్యోగాలను అయితే అంగన్వాడీ కేంద్రాల్లో విడుదల చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మహిళలు, పురుషులు ఇద్దరు అప్లై చేసుకోవచ్చా, అప్లై చేసుకోకూడదని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే జిల్లా ప్రాజెక్ట్ అసిస్టెంట్కి వచ్చేసి మహిళలు, పురుషులు ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ కమ్ డేటా ఎంట్రీ ఆపరేటర్కి వచ్చేసి పురుషులైనా అప్లై చేసుకోవచ్చు. కొన్ని పోస్టులకు మాత్రం మహిళలకు మాత్రమే అని వాళ్ళు సపరేట్గా మెన్షన్ చేశారు కాబట్టి వాటికి మాత్రమే సపరేట్గా మహిళలు అప్లై చేసుకోవాలి. సోషల్ వర్కర్కి వచ్చేసి 25 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మధ్య వయసున్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకు శాలరీ వచ్చేసి 18,500 రూపాయలు ఉంటుంది సోషల్ వర్కర్కి వచ్చేసి. చౌకీదార్కి వచ్చేసి కేవలం 8,000 రూపాయల శాలరీ ఉంటుంది. వయసు 25 నుంచి 42 సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా ఆయాకు వచ్చేసి 8,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్, ఓసీ, బీసీసీ వీళ్ళందరికీ పోస్టులు అయితే కేటాయించారు. అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్కి వచ్చేసి 12,000 రూపాయల శాలరీ ఉంటుంది. వీళ్ళ వయసు వచ్చేసి 25 నుంచి 42 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేసి మనకు 25 నుంచి 45 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. 18,000 రూపాయల శాలరీ అనేది వీళ్ళకు కూడా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు మరొక 5 సంవత్సరాలు ఎక్స్ట్రాగా వయసు అనేది ఇస్తామని చెప్పారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకు కర్నూలు జిల్లా నుంచి విడుదలైంది. ఈ నోటిఫికేషన్తో పాటు అన్ని జిల్లాల్లో కూడా నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో మీరు స్క్రీన్ పైన అయితే గమనించండి. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్. మీరు అప్లికేషన్ ఫామ్ని కూడా ఫిలప్ చేయొచ్చు. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి మీ దగ్గరలో ఉన్నటువంటి ఐసిడిఎస్ కార్యాలయాల్లో ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కింద పీడిఎఫ్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఈ అప్లికేషన్ ఫామ్ ఒకవేళ మీకు ఫిలప్ చేయడం అర్థం కాకపోతే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ విధంగా అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది ఫిలప్ చేయొచ్చో నేను చెప్తాను. Thank you.